కలలో ద్రాక్ష పండు కనిపిస్తే అర్థం. ద్రాక్ష పండు అనేది సంపద, శ్రేయస్సు, ఆరోగ్యం, శాంతి, ఆధ్యాత్మికతను సూచించే పండు. కలలో ద్రాక్ష కనిపించడం సాధారణంగా శుభసూచకమైనది. కానీ అది ఎలాంటి ద్రాక్ష, ఎలాంటి సందర్భంలో కనిపిస్తుందో బట్టి అర్థం మారుతుంది. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద thanks అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత హెల్ప్ చేయొచ్చు. అలాగే హైప్ చేయండి. వివిధ రకాల కలల అర్థాలు. ఒకటి. పండిన తాజా ద్రాక్ష పండ్లు చూడటం. మీ కృషికి ఫలితం దక్కుతుంది. ఆర్థిక స్థిరత్వం, సంపద పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం, శాంతి. ఉద్యోగం లేదా వ్యాపారంలో ఎదుగుదల. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. రెండు. ద్రాక్ష పండ్లు తినడం. తీపి ద్రాక్ష తినడం. సుఖం, శాంతి, విజయాలు. శత్రువులపై విజయం. మంచి సంబంధాలు, కొత్త అవకాశాలు. పుల్లగా లేదా చేదుగా తినడం. నిరాశ, అసంతృప్తి, చిన్న చిన్న గొడవలు. మూడు. ద్రాక్ష చెట్టు లేదా ద్రాక్ష వల్లి చూడటం. అభివృద్ధి, వృద్ధి, విజయాలు. మీ కృషి వృధా కాకుండా మంచి ఫలితాలు రావడం. కొత్త ప్రాజెక్టులు, కొత్త వ్యాపార అవకాశాలు. నాలుగు. ఎవరైనా మీకు ద్రాక్ష ఇవ్వడం. ఆ వ్యక్తి నుండి శుభవార్త. కొత్త స్నేహాలు, సంబంధాలు ఏర్పడతాయి. సహాయం లేదా లాభం. ఐదు. మీరు ఎవరికైనా ద్రాక్ష ఇవ్వడం. మీ ద్వారా ఎవరికి శుభం కలుగుతుంది. పుణ్యం, గౌరవం పెరుగుతుంది. ఆధ్యాత్మిక ప్రగతి. ఆరు. ద్రాక్షలు కింద పడిపోవడం. కుటుంబంలో విభేదాలు, గొడవలు, ఆర్థిక సమస్యలు, అనుకోని సంఘటనలు. ఏడు. పాడైపోయిన ద్రాక్షలు లేదా ఎండిపోయిన ద్రాక్షలు. ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో లేదా ఉద్యోగంలో సమస్యలు, మానసిక ఆందోళన. ఎనిమిది. ద్రాక్ష తోటలో నడవడం. ప్రశాంతమైన జీవితం. మీ కృషి వల్ల విజయం దక్కుతుంది. మంచి సంబంధాలు పెరుగుతాయి. శుభ సూచనలు, శుభాలు. తాజా ద్రాక్ష. ధనలాభం, సంతోషం. తినడం. ఆరోగ్యం, విజయాలు. ఇతరులకు ఇవ్వడం. పుణ్యం, గౌరవం. ద్రాక్షవల్లి. వృద్ధి, అభివృద్ధి. అశుభ సూచనలు. పాడైన ద్రాక్ష. వ్యాధులు, నిరాశ, పడిపోవడం, గొడవలు, నష్టం, చేదు రుచి, అసంతృప్తి. పరిహారాలు. శుక్రవారం అమ్మవారికి తాజా ద్రాక్ష పండు నైవేద్యం సమర్పించాలి.
పేదలకు పండ్లు లేదా భోజనం దానం చేయాలి. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేయాలి. ఏం చేయకూడదు? కలను నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. కోపం, గొడవలు పెట్టకూడదు. వృథా ఖర్చులు చేయకూడదు. కల నిజమయ్యే సమయం. శుభవార్తలు ఏడు నుండి పద్నాలుగు రోజుల్లో. వ్యాపార లాభం పదిహేను నుండి ముప్పై రోజుల్లో. కుటుంబ సమస్యలు పరిష్కారం ఇరవై ఒకటి రోజుల్లో. ఆధ్యాత్మిక ప్రగతి ముప్పై రోజుల్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.